కాళ్లు లేనంత మాత్రాన కలల్ని నెరవేర్చుకోలేమా? డాన్సర్ సుదా చంద్రన్ గారి నిజ జీవిత గాథ. సుదా చంద్రన్ ముంబైలో పుట్టిన ఓ సాధారణ అమ్మాయి. బాల్యంలోనే భరతనాట్యం పట్ల అపారమైన ఆసక్తితో డాన్సులో అరంగేట్రం చేసింది. చిన్న వయసులోనే అనేక స్టేజ్ షోలు చేసింది. ఆమె కల భారతదేశాన్ని తమ నాట్యంతో గర్వపడేలా చేయాలన్నదే. పదహారేళ్ళు ఉన్నప్పుడు ఆమె ప్రయాణిస్తున్న బస్సుకు ప్రమాదం జరిగి కాలు తీవ్రంగా గాయపడింది. వైద్యులు ఆమె కుడి కాలును తొలగించాల్సి వచ్చింది. ఇదే ఆమె జీవితాన్ని తుడిచేసినట్టు అనిపించింది. అమ్మాయికి డాన్స్ అంటే జీవితం. ఇప్పుడు కాలు లేకపోతే డాన్స్ ఎలా? అన్న ప్రశ్న ఆమెను లోలోపల కలిచివేసింది. కానీ ఆమె తలవంచలేదు. కొంతకాలం తర్వాత జైపూర్ ఫుట్ అనే ఆర్టిఫిషియల్ లెగ్గుతో తిరిగి నాట్య సాధన మొదలుపెట్టింది. దానికి అనుకూలంగా తన శరీరాన్ని మళ్ళీ శిక్షణ ఇచ్చింది. నొప్పులు, బలహీనతలు అన్నిటినీ అధిగమించి తన మొదటి స్టేజ్ పెర్ఫార్మెన్స్ చేసిన రోజు ప్రేక్షకులు నిలబడి అప్రూహలు ఇచ్చారు. ఆ రోజు ఆమె గెలిచింది. ప్రేక్షకుల హృదయాల్లో నిలిచింది. ఆమె జీవితాన్ని ఆధారంగా చేసుకుని 'నటరాజన్' అనే సినిమా వచ్చింది. ప్రస్తుతం సుధా చంద్రన్ ప్రముఖ డాన్స్ గురు, టీవీ నటిగా ఉన్నారు. అనేక షోలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్నారు. శారీరక పరిమితి అనేది మనసు తలచిన దానికి అడ్డుకాదు. ఒక కాలు పోయిన తర్వాత కూడా ఆమె ప్రపంచ నాట్యరంగంలో తనకు గుర్తింపు తెచ్చుకుంది. ఆమెను చూసి వేలాది మంది ఫిజికల్ ఛాలెంజ్ ఉన్నవారు తమ కలలను మళ్ళీ జీవించసాగారు.